ఛత్తీస్గఢ్ పోలీసుల అదుపులో ఉన్న మావోయిస్టు నాయకులు బండి ప్రకాష్, నేషనల్ పార్క్ కార్యదర్శి దిలీప్, మద్దేడు ఏరియా కార్యదర్శి సీటు, రామన్న డీసీ మెంబర్, మున్నా, సునీత, మహేష్లతో పాటు 10 మంది మావోయిస్టు నాయకులకు పోలీసులు ప్రాణహాని తలపెట్టకుండా వెంటనే కోర్టులో హాజరుపరచాలని పౌరహక్కుల సంఘం తెలంగాణ శాఖ డిమాండ్ చేసింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలోని ఇంద్రావతి నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలోని ఒక గ్రామంలో నిన్న మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ మెంబర్ సుధాకర్, తెలంగాణ రాష్ట్ర committee member Mailarapu Adellu alias Bhaskar, Bandi Prakash, national park కార్యదర్శి దిలీప్, మద్దేడు ఏరియా కార్యదర్శి సీటు, రామన్న డీసీ మెంబర్, మున్నా, సునీత, మహేష్లతో పాటు 10 మంది మావోయిస్టు నాయకులను పోలీసులు ప్రాణాలతో పట్టుకున్నారని, నిన్న సుధాకర్ను ఎన్కౌంటర్ పేరున హత్య చేశారని పౌర హక్కుల సంఘం నేతలు ఆరోపించారు. అలాగే ఈరోజు సాయంత్రం భాస్కర్ను కూడా ఎన్కౌంటర్ పేరున హత్య చేశారని, ఇంకా వారి అదుపులోని బండి ప్రకాష్, మిగతా మావోయిస్టు నాయకులను ఎన్కౌంటర్ పేరున హత్య చేసే ప్రమాదం ఉందని, వారికి ఎలాంటి హాని తలపెట్టకుండా వెంటనే కోర్టులో హాజరుపరచాలని పౌర హక్కుల సంఘం తెలంగాణ శాఖ డిమాండ్ చేసింది. ప్రాణాలతో దొరికిన మావోయిస్టు నాయకులను ఎన్కౌంటర్ పేర హతమార్చడం రాజ్యాంగ విరుద్ధమని, చట్ట వ్యతిరేకమని దేశవ్యాప్తంగా ప్రజాస్వామికవాదులు, ప్రతిపక్ష పార్టీలు దీన్ని ముక్తకంఠంతో ఖండించాలని వారు కోరారు. మావోయిస్టు పార్టీ ప్రకటించినట్లుగా కేంద్ర ప్రభుత్వం కూడా కాల్పుల విరమణ ప్రకటించి మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని పౌర హక్కుల సంఘం నేతలు డిమాండ్ చేశారు.